ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సీఎం జగన్కు ఊహించని షాక్ ఇచ్చిన అంబటి రాయుడు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల రాజకీయం క్రమంగా వేడెక్కుతోంది. రాజకీయ నేతల మధ్య మాటల యుద్ధం పెరుగుతుండగా తాజాగా క్రికెట్ను వదిలి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన అంబటి రాయుడు కూడా ఇందులో చేరిపోయారు. తొలుత వైసీపీలో చేరి వారం రోజులకే బయటకు వచ్చి జనసేనలో చేరిన ఆయన ఇవాళ వైసీపీ వైఎస్ జగన్పై తీవ్ర స్థాయిలో విమర్శలకు దిగారు. ముఖ్యంగా వైసీపీలో తాను ఎదుర్కొన్న అనుభవాలను గుర్తు చేసుకుంటూ ఆ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుందో చెప్పేశారు. వైసీపీలో బానిసత్వం తప్ప మరొకటి లేదంటూ అంబటి రాయుడు విమర్శించారు. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా జగన్ కాలి కింద చెప్పులా బ్రతకాల్సిందేనన్నారు. ఆయనకు బటన్ నొక్కడం తప్ప అభివృద్ధి చేత కాదన్నారు. బటన్తో పాటుగా బొచ్చు కూడా ఇస్తాడన్నారు అంబటి రాయుడు. జగన్కు మళ్ళీ అధికారం ఇస్తే పాతాళానికి అన్నారు. క్రీడారంగాన్ని సైతం నిర్వీర్యపరిచారంటూ జగన్పై తీవ్ర విమర్శలు చేశారు. సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోండి అంటూ ఓటర్లకు పిలుపునిచ్చారు. ఎన్నికల్లో 6 కొట్టండి, 6వ నెంబర్పై నొక్కండి అంటూ కృష్ణా జిల్లా అవనిగడ్డలో ఓటర్లను కోరారు. రాష్ట్రంలో జగన్ లాంటి వాడికి మళ్ళీ అధికారం ఇవ్వకుండా సమర్థవంతంగా పాలన చేసే నాయకుడికి పట్టం కట్టాలని జనసేన స్టార్ క్యాంపెయినర్ కూడా ఆయన అంబటి రాయుడు పిలుపునిచ్చారు. అవనిగడ్డ ఎన్డీఏ అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్కి మద్దతుగా అవనిగడ్డలో అంబటి రాయుడు ప్రచారం చేశారు. తాను క్రికెట్ ఆడుతూనే ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో రాష్ట్రమంతా 7 నెలల పాటు పర్యటించానని, జగన్తో కొంతకాలం ప్రయాణం చేశానన్నారు. కానీ వైసీపీలో కొనసాగితే ప్రజాసేవ చేయలేమని తెలుసుకున్నానన్నారు. వైసీపీలో బానిసత్వం తప్ప మరొకటి ఉండదని రాయుడు అన్నారు. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా జగన్ కాళ్ల కింద గుమ్మం ముందు చెప్పుల్లా ఉండాల్సిందేనన్నారు. అధికారం చేపట్టాక దోచుకోవడం మొదలుపెట్టి రాష్ట్రాన్ని పూర్తిగా వెనకబడిపోయేలా చేశారన్నారు. ఒక ప్రాజెక్టు కట్టడం కానీ ఒక పరిశ్రమను తీసుకురావడం కానీ చేయకుండా బటన్లు నొక్కడమే అధికారం అన్నట్లుగా జగన్ పరిపాలన చేస్తున్నాడన్నారు. అలాగే బటన్లు నొక్కుతూ రాష్ట్రానికి బొచ్చేస్తాడని అంబటి రాయుడు అన్నారు. సంక్షేమం ఒక్కటే పరిపాలన కాదని, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తేనే రాష్ట్రం అన్నింటిలో ముందుకు వెళ్తుందని అంబటి రాయుడు వ్యాఖ్యానించారు.